జార్ఖండ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మీదుగా ఉత్తర కోస్తాంధ్ర వరకు విస్తరించి ఉన్న ఉపరితల ద్రోణి కారణంగా అనగా మార్చి పంతొమ్మిదవ తేదీ, మార్చి ఇరవయో తేదీలలో ఈ ప్రాంతాలలో ప్రధానంగా ద్వీపకల్ప పీఠభూమికి తూర్పు వైపున ఉన్న ప్రదేశాలలోనూ మధ్య ప్రాంతంలోనూ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. సాధారణంగా వేసవి కాలంలో ఉరుములు మెరుపులతో కూడిన సంవహన వర్షపాతం చాలా ప్రదేశాలలో కురుస్తుంది. మార్చి ఇరవయవ తేదీ ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు వసంతకాల విషువత్తు. విషువత్తుల సమయంలో ప్రధానంగా భూమధ్యరేఖకు సమీపంగా ఉండే ప్రదేశాలలో, అయనరేఖ ప్రాంతంలో ఎక్కువగా ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తాయి. ఈ కాలంలో కురిసే వర్షాల వల్ల కోత దశకు వచ్చిన పంటలు తీవ్రంగా దెబ్బతింటాయి. ఈ ఉపరితల ద్రోణి కారణంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్న ప్రదేశాలు పశ్చిమ బెంగాల్ దక్షిణ ప్రాంతము, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ తూర్పు ప్రాంతం, మహారాష్ట్ర తూర్పు ప్రాంతము, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాలకు ఆరెంజ్ హెచ్చరికను, ఆంధ్రప్రదేశ్కు ఎల్లో హెచ్చరికను, అన్ని ఈశాన్య రాష్ట్రాలకు ఎల్లో హెచ్చరికను భారత వాతావరణ శాఖ జారీ చేసింది. మార్చి ఇరవయో తేదీకి తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాలకు ఆరెంజ్ హెచ్చరికను, ఆంధ్రప్రదేశ్కు ఎల్లో హెచ్చరికను, దేశ మధ్య, తూర్పు, ఈశాన్య ప్రాంతాల్లోని అనేక రాష్ట్రాలకు ఎల్లో హెచ్చరికను భారత వాతావరణ శాఖ జారీ చేసింది. మార్చి ఇరవై వసంతకాల విషువత్ ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు. విషువత్తుల సమయంలో ప్రధానంగా భూమధ్యరేఖ ప్రాంతంలోనూ అయనరేఖ ప్రాంతంలోనూ వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా ఉరుములు మెరుపులతో కూడిన సంవహన వర్షపాతం కురుస్తుంది. వేసవిలో కురిసే ఈ వర్షాలు పంటలకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి.